Hi hello welcome to my channel. ఏంటి బాల్కనీలోకి వచ్చాను, గుమ్మడికాయలు తీసుకుని అనుకుంటున్నారా? ఏం లేదండి, గుమ్మడికాయ కూర వండాలి. వండాలంటే మనం కట్ చేయకూడదు అంటారు కదా లేడీస్ పెద్దవాళ్ళు. సో అందుకనే మా బాబు అవైలబుల్గా ఉన్నాడు. యాక్చువల్గా జెంట్స్ కట్ చేస్తే మంచిది అంట, లేడీస్ని ఎందుకు కట్ చేయొద్దు అనేదానికి రీజన్స్ అయితే నాకు తెలియదు. కానీ నాకు తెలిసిందల్లా ఏంటి అంటే అది అది ప్రే అది గర్భసంచితో పోల్చుతారనమాట, లోపల ఉన్న పిల్లలు పిల్లల్లాగా పిక్కల్ని. సో ఏంటంటే లేడీస్ కట్ చేయడం వల్ల వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళకి పిల్లలు పుట్టరు అనేసి అంటారు పెద్దవాళ్ళు. కానీ కరెక్ట్ రీజన్ అయితే నాకు తెలియదు. పెద్దవాళ్ళు అనడం అయితే అలా అంటారు, పిల్ల అది ఆడపిల్లలు కట్ చేయకూడదు, అలాగే ముక్కలు కూడా కట్ చేయకూడదు. అందుకని చెప్పేసి జెంట్స్ని ఎవరినైనా పగలగొట్టేయమంటారు. ఊర్లో చూస్తే ఖచ్చితంగా జెంట్సే పగలగొడతారు. మా వాడు పాపం కుస్తీలు పడుతున్నాడు, ఎందుకంటే అది లేతగా ఉందన్నమాట. వాడు ఎంత కొట్టినా అది బౌన్స్ అవుతుంది కానీ పగలట్లేదు. కానీ తప్పదు కదా, నేను కట్ చేయకూడదు, సో మా పాప కట్ చేయకూడదు. మా హస్బెండ్ ఊరికి ఆఫీస్కి వెళ్ళిపోయారు కాబట్టి మా చిన్నోడితో ట్రై చేపిస్తున్నాను. బాబు కొట్టమ్మ కొంచెం కర్రీ వండేసుకుందాం లేట్ అవుతుందని. కష్ట చాలా కష్టపడి అదైతే చాలా బౌన్సీ బౌన్సీ అవుతుంది. అంటే సూర్యుడు గుమ్మడికాయలు అంటారు కదా, అప్పుడప్పుడే లేతగా వచ్చేవి అవన్నమాట. సో దానికి అవసరం వాడు కష్టపడుతున్నాడు. చూసారుగా, ఒకటి కొడుతున్నాడు, అది అవ్వట్లేదని మళ్ళీ ఇంకొకటి. ఫైనల్గా అయితే మా వాడు కొడతాడో లేదో చూడాలి. మీకు ఎందుకు కొట్టకూడదు అంటారో ఎవరైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి. నాకైతే తెలిసిన రీజన్ ఇదే. ఆఖరికి ఈవెన్ మన గుమ్మడికాయ దిష్టి తీస్తాం కదా గుమ్మానికి, అది కూడా జెంట్స్ తోటే తీపిస్తారు, లేడీస్తో తీయపియ్యరు, తీయకూడదు అనే చెప్తారనమాట. నాకు తెలిసిన రీజన్ అయితే అది. మీకు ఏమన్నా తెలిస్తే మీరు కామెంట్ చేయండి, కరెక్ట్ రీజన్ ఎవరికైనా తెలిస్తే. నాకైతే తెలియదు కాబట్టి నాకు తెలిసిందే చెప్పాను. సో ఇంకా మా వాడికి పాపం చాలా టైం పట్టిందండి ఇవి రెండు కూడా పగలడానికి. కానీ పగలట్లే, కొంచెం క్రాక్ వచ్చినా పర్లేదు నేను కట్ చేసుకుంటా అంటే ఏదో ట్రై చేస్తున్నాడు నుంచుని పగలగొట్టి. దాన్ని అయితే ఆ లోపల వండడానికి పనిచేస్తుందో లేదో తెలియదు కానీ ఆఖరికైతే ఒకటి సక్సెస్ఫుల్గా పగలగొట్టేశాడు అనమాట మా చిన్న బాబు. ఇంకొకటి ఉంది, అది కూడా కొంచెం కష్టపడరా అంటే పాపం పైనుంచి ఎత్తేస్తున్నాడు పగలాలి అనేసి. నా గుండె పగిలేలా ఉంది. సో ఫైనల్గా అయితే రెండు పగిలిపోయింది. దీని కర్రీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను నేను ఎలా వండాను అనేసి. మా వాడు హ్యాపీ చూసారా, ఫైనల్గా అయితే పగిలి కొట్టేశాను అనేసి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మర్చిపోకండి. Thank you so much.